Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Welcome to Popular TV. పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ గారు మనతో ఉన్నారు. సార్ నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
మరి మొన్న జరిగిన గీతాంజలి దాని గురించి మీరేం మాట్లాడతారు సార్?
ఇది చాలా దారుణం అమ్మ. అది ఎవరైనా ఆడపిల్లే జగనన్న ఇల్లు పట్టా రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చాడని చెప్పేసి ఆనందం వ్యక్తం చేసినందుకు ఆ అమ్మాయి మీద కావాలని చెప్పేసి నానా రకంగా ట్రోల్ చేయడం అది చాలా దారుణం. ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకునే విధంగా ఆ అమ్మాయిని అనేక రకాలుగా ఇబ్బందులు గురి చేశారు తెలుగుదేశం నాయకులను, Janasena నాయకులు.
సార్ మరి ఇది 2024లోనేమో బాబాయిని చంపించారు ఎన్నికల టైంలో, 2019లో ఎన్నికల టైంలో బాబాయిని చంపించారు. ఇప్పుడు 2024 ఎలక్షన్స్ మళ్ళీ వచ్చిన తరుణంలో మళ్ళీ గీతాంజలిని వీళ్ళే చంపించారు, వైసీపీ శవరాజకీయం చేస్తుందని చెప్పేసి TDP వాళ్ళు అంటున్నారు. దానికి మీరేం చెప్తారు సార్?
శివరాజకీయాలకి వెన్నుపోట్లకి పెట్టిన పేరు chandrababu naidu. అది మా మీద రుద్దితే ఎలాగమ్మా? మా పార్టీ ఒక కార్యకర్త కాదు, మా పార్టీ ఒక ఎవరైనా నాయకుడు కాదు. ఆ అమ్మాయి ఒక ఆనందాన్ని వ్యక్తం చేసింది, చాలా సంతోషంగా. పేదింటి అమ్మాయి, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఆనందాన్ని వ్యక్తం చేసి నాకు పథకాలు వస్తున్నాయి, మా అన్న పథకాలు ఇచ్చాడు, ఇల్లు కూడా ఇచ్చాడు అని చెప్పేసి ఆ ఆనందాన్ని కొన్ని రోజులు కూడా ఉండనీయకుండా దుర్మార్గంగా ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకునే విధంగా చేశారు. అలాంటిది ఆ అమ్మాయికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగట్టడం అనేది వాళ్ళకి అలవాటైపోయింది. ఏది చేసినా సరే జగనన్న మీద బురద జల్లే కార్యక్రమాన్ని ఒకటి పెట్టుకున్నారు. జగనన్నకు వస్తున్న మైలేజ్ కానీ, జగనన్న సభలకి వస్తున్న ప్రజల్ని చూసి ఓర్వలేక మళ్ళీ జగనన్నే సీఎం అవుతాడని చెప్పేసి అది జీర్ణించుకోక మాట్లాడుతున్న మాటలవి.
మరి ఒక మహిళ, సాధారణ మహిళ బయటకు వచ్చి నాకు ఇలా మంచి జరిగింది అని చెప్తేనే మరి ఇలాంటి దారుణం జరిగిందండి. మరి ఇక మున్ముందు రోజుల్లో ఆడవాళ్ళు బయటికి రావాలి, ఇంతకన్నా మంచిగా అంటే ఎప్పుడు లోపలే ఉండిపోకూడదు కదా ఇళ్లల్లోనే. మహిళలు అంటే ఇప్పుడు జగన్ గారు ఇదేంటి, మహిళలు బయటికి రావాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అనేదే కదా. మరి ఇలా జరిగినందుకు వాళ్ళ మీద ఏమైనా యాక్షన్ తీసుకుంటారండి ఒక మహిళకి ఇలా జరిగినందుకు?
తప్పకుండా ప్రభుత్వం ఏదైతే ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పాం. ప్రభుత్వం నుంచి కూడా ఆ అమ్మాయికి ఒక ఆర్థికంగా భరోసా ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలో వనజాక్షికి ఏ విధంగా అనరాని మాటలని ఒక ఆఫీసర్ అని కూడా చూడకుండా ఎన్ని మాటలు అన్నారో మీరు అందరూ గ్రహించి ఉంటారు.
చింతమనేని ప్రభాకర్ చేసిన హల్చల్ అంతా ఇంత కాదు. మరి ఈరోజు మహిళలకి జగనన్న దిశ చట్టం పెట్టి ఒక యాప్ పెట్టి మహిళలకి ఏ విధంగా ఆదుకుంటున్నారు, మహిళలకి ఎంత వాళ్ళకి భరోసాని కల్పిస్తున్నారు, మహిళలకి మీరందరూ గ్రహించాల్సిన అవసరం ఉంది. మహిళల ఒక ప్రభుత్వం ఇది. మహిళలకి సముచిత స్థానం కల్పిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మహిళలు చట్టసభల్లో రావాలి అని చెప్పేసి వాళ్ళకు ఒక మంచి ప్రథమ స్థానం ఇచ్చే విధంగా మహిళా సాధికార ప్రభుత్వంగా ఇవన్నీ అవకాశాలు తీసుకొస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
మరి TDP వాళ్ళేమో అసలు మహిళలకే మేలు చేస్తాము, మహిళలకే పెద్దపీట వేస్తామంటారు. ఇంకోవైపేమో Janasena పార్టీ ఏమో వీర మహిళలు, అసలు మహిళలకి పెద్దపీట వేస్తామంటారు. మరి వాళ్ళ నుంచే ఇలాంటి ట్రోల్స్ ఇవన్నీ జరిగినాయి. మరి ఆ అమ్మాయికి ఇంత దారుణం జరిగింది. మరి అటు నుంచి ఏమన్నా స్పందించడం కానీ ఇలాంటివి ఏమన్నా జరిగినాయండి?
అమ్మ, తోటి మహిళ అని చెప్పి ఎవరైనా ఒక మహిళ ఆలోచిస్తే ఇలాంటి పనులు చేయరు. తోటి మహిళ అని ఆలోచిస్తే వీర మహిళలు కానీ వీరనారులు కానీ ఎవరైనా ఇలాంటి పనులు చేయరు. వాళ్ళు కూడా ఆలోచించాలి, ఆవిడ కూడా ఒక మహిళ అని చెప్పేసి ఆలోచన లేకుండా ఏదో అమ్మాయి మీద కావాలని చెప్పేసి రాజకీయంగా ఏదో అమ్మాయి ఏదో మాట్లాడేసింది, జగనన్నను పొగిడేసింది అని చెప్పేసి దురుద్దేశంతో చేసిన పని ఇది.
సరే అండి. మరి 2024లో గవర్నమెంట్ ఫామ్ చేస్తారండి మళ్ళీ వైసీపీ మీరే?
తప్పకుండా జగనన్న ఏదైతే ఆశయం పెట్టారో 175కు 175 స్థానాలు వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంటుంది. ఓటు అడిగే హక్కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఉంది. అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా భావించి జగనన్న చేస్తున్న అభివృద్ధిని చూసి ఓటేస్తారు. ఆ జగనన్న ఇస్తున్న సంక్షేమాలను చూసి ఓటేస్తారు. అలాగే జగనన్న ఈరోజు ఒకటే చెప్తున్నాడు, నేను మీ ఇంటిలో లబ్ధి చేకూరిస్తేనే నాకు ఓటేయండి అని చెప్తున్నాడు. ఎవడైనా ఉన్నాడా నేను మీకు ఇంట్లో ఈ యొక్క సంక్షేమ పథకాలు ఇచ్చానని చెప్పి నాయకుడు ఎవడైనా ఉన్నాడా? ఇవాళ ఓటు అడగడానికి వస్తున్నారు. ఎక్కడున్నారు వీళ్ళు? కరోనాలో తెలంగాణలో తలదాచుకున్నారు. వాళ్ళ ప్రాణాల కోసం భయపడిపోయి తెలంగాణలో తలదాచుకున్న వాళ్ళు వీళ్ళు ప్రజాసేవ చేస్తారా? ప్రజలు గ్రహించాలి ఏం జరుగుతుందో, ఏం చేస్తారో వాళ్ళు, జగనన్న ఏం చేసి చూపిస్తున్నాడో మీరందరూ ప్రజలు గ్రహించాలి. తప్పకుండా వైఎస్ఆర్సీపీ 175కు 175 స్థానాలు కైవసం చేసుకుంటుంది. Vijayawada 3 సీట్లు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. అలాగే మా ఎంపీ గారైన కేశినేని నాని గారు భారీ మెజార్టీతో హ్యాట్రిక్ దిశగా గెలవబోతున్నారు. అలాగే Vijayawada పశ్చిమ నియోజకవర్గంలో నేను కూడా హ్యాట్రిక్ దిశగా గెలుస్తాను. భారీ మెజార్టీతో గెలిచి జగనన్నకి ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గ సీటుని కానుకగా ఇస్తానని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఓకే అండి. Thank you so much అండి.